నేడు పల్నాడు జిల్లాలో సీఎం చంద్రబాబు నాయుడు పర్యటించనున్నారు. నర్సరావుపేట నియోజకవర్గం యలమందల గ్రామాల్లో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు పాల్గొనబోతున్నారు. బీసీ వర్గానికి చెందిన ఉలంగుల ఏడుకొండలు ఎస్సీ కాలనీకి, అలాగే ఎస్సీ వర్గానికి చెందిన మహిళ తాలారి శారమ్మ ఇళ్లకు వెళ్లి చంద్రబాబు నాయుడు పింఛన్లను పంపిణీ చేస్తారు. అక్కడి గ్రామస్తులతో ముచ్చటిస్తారు. ఇందుకోసం వేదిక ఏర్పాటు చేశారు. అనంతరం అధికారులు ప్రజాప్రతినిధుల సమావేశంలో జిల్లా అభివృద్ధిపై దిశానిర్దేశం చేయనున్నారు. అనంతరం ప్రముఖ శైవక్షేత్రం కోటప్పకొండ శ్రీ త్రికోటేశ్వర స్వామిని దర్శించుకోబోతున్నారు సీఎం చంద్రబాబు నాయుడు. పెన్షన్ల పంపిణీలో ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. భర్త చనిపోతే వెంటనే భార్యకు పెన్షన్ మంజూరు చేయాలని నిర్ణయించుకుంది. దీంతో కొత్తగా ఇవాళ ఐదు వేల నలభై రెండు మంది వితంతులు పెన్షన్ తీసుకునున్నారు. అయితే గతంలో ఆరు నెలలకు ఒకసారి కొత్త పెన్షన్లు మంజూరయ్యేది. ఇక కూటమి ప్రభుత్వం రాగానే పెన్షన్ మంజూరులో మార్పు చేసింది. ఏపీ ప్రభుత్వ తాజా నిర్ణయంతో మూడు నెలలుగా వివిధ కారణాలతో పెన్షన్ తీసుకుని యాభై వేల మంది లబ్ధిదారులు ఇవాళ తీసుకోనున్నారు. మరోవైపు ఏపీలో ఒకరోజు ముందే పెన్షన్లు పంపిణీ చేసేందుకు శ్రీకారం చుట్టారు. ఇవాల్టి పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు నాయుడు పాల్గొనబోతున్నారు. పెన్షన్ల పంపిణీలో ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. భర్త చనిపోతే వెంటనే భార్యకు పెన్షన్ మంజూరు చేయాలని నిర్ణయించుకుంది. ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా ప్రతినిధి రమేష్ పల్నాడు జిల్లా నుంచి live ద్వారా అందిస్తారు. రమేష్, చెప్పండి. చెప్పండి రమేష్.
పెన్షన్ల పంపిణీలో ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. భర్త చనిపోతే వెంటనే భార్యకు పెన్షన్ మంజూరు చేయాలని నిర్ణయించుకుంది. దీంతో కొత్తగా ఇవాళ ఐదు వేల నలభై రెండు మంది వితంతులు పెన్షన్ తీసుకోనున్నారు. అయితే గతంలో ఆరు నెలలకు ఒకసారి కొత్త పెన్షన్ల మంజూరు అయ్యేది. ఇక కూటమి ప్రభుత్వం రాగానే పెన్షన్ మంజూరులో మార్పు చేసింది. ఏపీ ప్రభుత్వ తాజా నిర్ణయంతో మూడు నెలలుగా వివిధ కారణాలతో పెన్షన్ తీసుకుని యాభై వేల మంది లబ్ధిదారులు ఇవాళ తీసుకోబోతున్నారు. మరోవైపు ఏపీలో ఒకరోజు ముందే పెన్షన్లు పంపిణీ చేసేందుకు శ్రీకారం చుట్టారు. ఇవాల్టి పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు నాయుడు పాల్గొనబోతున్నారు. ఇదే ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా కరెస్పాండెంట్ రమేష్ పల్నాడు జిల్లా నుంచి live ద్వారా అందిస్తారు. రమేష్, చెప్పండి.
ఎస్ శివాని, ఏదైతే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సరిగ్గా మరి కాసేపట్లో కూడా పేట మండలం యలమంద గ్రామానికి చేరుకుంటాడు. సామాజిక పెన్షన్ల పేరుతో కూడా మరి అర్హులైన పేదలందరికీ కూడా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరిగేటువంటి అవకాశం అయితే ఉంది. అయితే పూర్తి స్థాయిలో సీఎం రాకతో కూడా పల్నాడు జిల్లా మొత్తం కూడా పూర్తి స్థాయిలో అటు యలమంద గ్రామంలో పోలీసు పహారా కాస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే అటు మంత్రులు కూడా హాజరయ్యేటువంటి అవకాశం ఉంది. జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు, అదేవిధంగా పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు కూడా గట్టి భద్రత అయితే ఏర్పాట్లు అయితే చేశారు. అయితే పూర్తి స్థాయిలో నరసరావుపేట ఎమ్మెల్యే చదలవాడ అరవింద బాబు కూడా ఎప్పటికప్పుడు కూడా పర్యటిస్తున్నారు. ప్రస్తుతం ఆయన అంతా మాట్లాడేందుకు కూడా live లో సిద్ధంగా ఉన్నారు. సార్ చెప్పండి, ముఖ్యంగా ఈ రోజు జరుగుతున్నటువంటి ఆ సీఎం కార్యక్రమం సంబంధించి సామాజిక పెన్షన్ల కార్యక్రమం తర్వాత రెండు మూడు హౌసెస్ కూడా వెళ్ళేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఆ ఎలా ఈ పర్యటన ఉండబోతుంది?
Raj News ఛానల్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ పల్నాడు జిల్లా ముఖద్వారమైన నర్సరావుపేటకి నారా చంద్రబాబు నాయుడు గారు, మా ప్రీతం నేత ముఖ్యమంత్రి గారు, వీరు ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా పల్నాడు జిల్లా రాబోతున్నారు. మరి వారు పదకొండు గంటల పదిహేను నిమిషాలకు మరి యలమంద సిద్ధంగా ఉన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజలందరూ కూడా మొట్టమొదటిసారిగా సీఎం గారు వస్తారు కాబట్టి ఉన్నారు. మరి
మరి ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా మరి ప్రతి నెల ఒక జిల్లా ఏర్పాటు చేసుకొని సామాజిక పింఛన్లు, ఎన్టీఆర్ భరోసా పింఛన్లు ఇవ్వడానికి ముందుకు రావడం జరిగింది. ఇటువంటి కార్యక్రమంలో యలమంద గ్రామంలో ఇవాళ ముప్పై ఏడో తేదీన పింఛన్లు పంచే కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. ఇటువంటి కార్యక్రమంలో నారా చంద్రబాబు నాయుడు గారు యలమంద గ్రామం వచ్చి ఎస్సీ కాలనీలో, అదేవిధంగా
అదేవిధంగా బీసీ కాలనీ ఇద్దరికి పెన్షన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ఎన్టీఆర్ బొమ్మ కూడా దండ వేసి అక్కడ నుంచి మరి సామాజిక పెన్షన్ కార్యక్రమాన్ని ఒక చర్చ రచ్చబండ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పెన్షన్దారులందరూ కూడా కలిసి వారి అభిప్రాయాలు, అదేవిధంగా వాళ్ళకున్న కష్టసుఖాలు కూడా తెలుసుకోవడానికి వారు రావడం జరిగింది.
అంటే సార్, ముఖ్యంగా పెన్షన్లు కూడా మళ్ళీ పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు బోగస్ పింఛన్లు ఉన్నాయని చెప్పి రకరకాలుగా వినిపిస్తుంది. వాటిపైన కూడా చర్యలు తీసుకుంటున్నాను. వృద్ధులకు కానీ వితంతులకు కానీ మరి పెన్షన్లు మళ్ళీ సర్వే జరిగేటువంటి అవకాశం ఉంది. ఈ క్రమంలో కొంతమంది పోయేటువంటి అవకాశం ఉంది. విపక్షాలు కూడా విమర్శలు వినిపిస్తున్నాయి. ఇది ఎలా చూడాలి?
ఈ వైసీపీ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో దాదాపు రెండు లక్షల ఈ మన డూప్లికేట్ పెన్షన్స్ ఇవ్వడం జరిగింది. ఫేక్ పెన్షన్స్ వీటన్నిటి కూడా తీసివేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అదేవిధంగా ఇప్పుడైతే యాభై వేల మందికి కొత్తగా పెన్షన్లు ఇవ్వడం జరిగింది. ఇవాళ ఇటువంటి కార్యక్రమాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు ముందుండి ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి చూస్తున్నారు. అదేవిధంగా ఇవాళ యాభై వేల మందికి కొత్తగా పెన్షన్లు ఇవ్వడం జరిగింది. ఏదైతే భర్త చనిపోతే వెంటనే భార్య కూడా పెన్షన్ ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు ఎల్లమంద గ్రామం పర్యటన అయిన తర్వాత త్రికోటేశ్వర స్వామి టెంపుల్ దర్శనం చేసుకొని మరి కోటప్పకొండ మీకు మాకు ఇక్కడ ఎన్నో ఎన్నో విధాల సదుపాయాలు కలుగజేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి కోటప్పకొండకి రోపే వేయడానికి కానీ, అదేవిధంగా కొండని అభివృద్ధి చేయడానికి, టూరిజం టెంపుల్ గా అభివృద్ధి చేయడానికి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. చంద్రబాబు నాయుడు ఈ విధంగా ప్రతి జిల్లా పర్యటన చేయడం వల్ల అధికారులు కూడా అప్రమత్తం అవుతున్నారు. మన ప్రభుత్వం యొక్క ధ్యేయం అంటే ప్రతి పరిపాలన తీసుకెళ్ళాలి, ప్రజలతో మమేకమైపోయి వాళ్ళకున్న కష్టసుఖాలు తెలుసుకొని వాళ్ళకి దగ్గరుండి ఎప్పటికప్పుడు అక్కడే న్యాయం చేయడానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం.
అంటే కోటప్ప కొండకి తొలిసారిగా గతంలో కూడా వచ్చారు. ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా తొలిసారిగా ముఖ్యమంత్రి హాజరవుతున్నటువంటి నేపథ్యంలో ఒక ప్రత్యేక నిధులు ఇచ్చేటువంటి అవకాశం ఉందా ఒక ప్రణాళిక ప్రకారం? ఎందుకంటే నిన్న కూడా సమీక్ష జరిగింది, కలెక్టర్ గా సమీక్షలో కూడా అన్ని అన్ని సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కూడా వచ్చినటువంటి పరిస్థితి. సీఎం గారికి ఎలాంటి ప్రణాళిక ఇవ్వబోతున్నారంటే ఏం చెప్తారు?
ఇవాళ ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత టీడీపీ, జనసేన, బీజేపీ ఆధ్వర్యంలో నారా చంద్రబాబు నాయుడు గారు పల్నాడు జిల్లా పర్యటనలో ముఖ్యంగా మరి త్రికోటేశ్వర టెంపుల్ ని దర్శనం చేసుకుంటున్నారు. మూడు కొండల్లో ఉన్న కోటేశ్వర దర్శనం చేసుకుంటున్నారు. ఉమ్మడి కూటమి అదేవిధంగా త్రికోటేశ్వర టెంపుల్ దర్శనం చేసుకోవడం అనేది చాలా అరుదుగా కనిపిస్తుంది. ఇటువంటి కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్నో హామీలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఇవాళ పల్నాడు జిల్లా అంతా కూడా సంతోషంగా ఉంది. మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు పర్యటన మేమందరం కూడా కళ్ళారా చూడాలని, అదేవిధంగా వారు ఇచ్చే హామీలు కూడా పొంది పల్నాడు జిల్లా వెనకబడిన ప్రాంతం కాబట్టి దీన్ని అభివృద్ధి చేసుకోవడం సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా కోటప్పకొండ మీద రోపేడు ఏర్పాటు చేయడానికి, అదేవిధంగా కోటప్పకొండ దగ్గర నుంచి పైన పాత కోటేశ్వర దగ్గర కూడా మెట్ల మార్గాన్ని కూడా సుగమం చేయడానికి వారు సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా పల్నాడు జిల్లాకి గోదావరి, పెన్నా నీరు తీసుకురావడానికి కూడా నదులు అనుసంధానం చేయడానికి కూడా మరి వాళ్ళ హామీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎన్నో పెన్షన్ కార్యక్రమాలు కానీ గృహ నిర్మాణాలు ముందుకు తీసుకెళ్ళడానికి చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నారు. ఇటువంటి కార్యక్రమాల్లో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రపంచ వ్యాప్తంగా గొప్ప పేరున్న మనిషి గారు, ఒక సెలబ్రిటీ. వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మన సీఎం గా ఉన్నందుకు ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇటువంటి మహా వ్యక్తిని వాళ్ళ మన ముఖ్యమంత్రిగా చూసుకోవడం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి, అన్ని వ్యవస్థల్ని బాగు చేసుకోవాలి, రైతు వ్యవస్థని కానీ మరి చదువుకున్న పిల్లలు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కానీ, అదేవిధంగా రోడ్డు ఇవన్నీ కూడా మనం డెవలప్ చేసుకోవాలి. ఇటువంటి కార్యక్రమాల్లో చంద్రబాబు నాయుడు గారి మీద అందరూ కూడా మరి మనసు పెట్టారు. చంద్రబాబు గారిని నమ్మి వాళ్ళ ఉమ్మడి కుటుంబాన్ని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి నూట నాలుగు సీట్లు ఇవ్వడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల కోసం ఇవాళ జీవిస్తూ ఉన్నారు. ప్రజల కోసం ఎన్ని త్యాగాలను చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారికి ఇవాళ పల్నాడు జిల్లా ప్రజలందరూ కూడా సాష్టాంగ పాదాలకు నమస్కారం చేస్తూ ఉన్నాం.
ఇది పరిస్థితి శివాని. మొత్తంగా చూసుకుంటే ఏదైతే మరి ఆ ముఖ్యమంత్రి పర్యటనకి కొంత ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అదే గ్రామానికి సంబంధించి కూడా ఆ పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్టీ రామారావు అదే గ్రామానికి వచ్చినటువంటి నేపథ్యంలో టీడీపీకి అడ్డాగా మారినటువంటి ఆ గ్రామానికి రావడం, అటు గ్రామ ప్రజలు అంటే అదేవిధంగా పలు ప్రాంత ప్రజలు కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ముఖ్యమంత్రి హాజరవుతారు. పెన్షన్ వంటి వారి వారు పడుతున్నటువంటి ఇబ్బందులు, పెన్షన్లు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎలాంటి మౌలిక సదుపాయాలు, ఎలాంటి పెన్షన్ల కార్యక్రమం అందుతున్నాయి, ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, వారి బాగోగులు చూసిన తర్వాత కూడా నేరుగా పెన్షన్ల కార్యక్రమం ప్రారంభించిన తర్వాత కూడా అటు కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామిని దర్శించుకుంటారు. అక్కడికి సంబంధించినటువంటి అధికారులతో కూడా సమీక్షిస్తారు. పల్నాడు జిల్లాకు సంబంధించినటువంటి ఎగ్గురు ఏడు మంది ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు కూడా హాజరయ్యేటువంటి అవకాశం ఉంది. రానున్నటువంటి రోజుల్లో ఇటు పల్నాడు జిల్లాకు సంబంధించినటువంటి వరికపూడి సెల కూడా పెండింగ్ లో ఉన్నటువంటి నేపథ్యంలో అనేక అంశాలను అధికారులు అటు ప్రజాప్రతినిధులు కూడా సీఎం దృష్టికి తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంది. అటు అదేవిధంగా నరసరావుపేటకి సంబంధించి కూడా అటు చదలవాడ అరవింద బాబు కూడా ఆటో నగర్ ని ప్రపోజల్ పెట్టారు. అదేవిధంగా ప్రభుత్వ హాస్పిటల్ కూడా అభివృద్ధి చెందేందుకు కూడా మరి అనేక వేల కోట్లు కూడా ఇప్పటికే యాభై ఏడు వేల కోట్ల రూపాయలు కూడా తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలకు కూడా శ్రీకారం చుట్టేటువంటి అవకాశం ఉంది. కేవలం పెన్షన్ల కార్యక్రమమే కాకుండా కూడా పల్నాడు అభివృద్ధిలో ఒక భాగం అని చెప్పుకోవచ్చు. Shivani.
Right, thanks for the update.